ఏలూరులోని క్రాంతి కళ్యాణ మండపంలో ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఇందులో ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్స్ Botsa Satyanarayana, మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఏలూరు జిల్లా అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు, పార్లమెంటు కన్వీనర్ జిల్లా మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు కూడా హాజరయ్యారు. వైఎస్ఆర్ ఆశయాల సాధన కోసం ఏర్పడిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, రాజకీయాల్లో భయాలు ఉండవు, పట్టుదల ఒక్కటేనని బొత్స తెలిపారు. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆదుకోవడమే రాజకీయ పార్టీల సిద్ధాంతమన్నారు. చంద్రబాబు బూటకపు హామీలకు ప్రజలు మోసపోయారన్నారు. కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి భరోసా ఇవ్వడం కాదు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ధైర్యం ఇవ్వాలని, అండగా నిలవాలని సూచించారు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ఏలూరు జిల్లా అధ్యక్షులు ఎక్స్ఎమ్మెల్యే కోటగిరి శ్రీదేవి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన పెద్దలందరూ ఆశీనులైతే
ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజనాలు చేసే వెళ్ళాలి. మీరందరూ ఆఖరి వ్యక్తి భోజనం చేసే మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నా. అయ్యా, ప్రతి కార్యకర్త కూడా కార్యకర్తగా అండగా ఉంటూ రేపు రాబో కాలమంతా కూడా ఇప్పటికే మనకి మనం ఎవరూ భయపడవసరం లేదు. రేపటి రోజంటూ పడుతుంది, అది మనదైనా సరే సంగతి గుర్తుంచుకోవాల్సి మన కార్యకర్తలకి అన్ని విధాలా కూడా అధికారాన్ని కట్టబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. కార్యకర్తలు జరుగుతుంది. ఈ రోజు నుండి కూడా జిల్లా స్థాయిలో ఎవరైతే పల్లె పల్లెలోనూ ప్రతి గ్రామంలోనూ, అందుకే కార్యకర్తలను గౌరవించే విధంగా రేపు మన ప్రణాళిక ఉంటుంది. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు కూడా ఎవరు కూడా అంతరాయం కలిగించకుండా
రాష్ట్ర పశుసంవర్ధక డైరెక్టర్ కేదార్ సూర్యప్రకాష్ గారిని వేదిక మీద
జై జగన్, జై జగన్.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని చెప్పగానే అందరూ కూడా అందరూ కూడా భోజనాలు చేసేందుకు కోరుతున్నాను.
గోదావరి జిల్లాలో తీసుకుంటే, మన పశ్చిమ గోదావరి జిల్లాలో తీసుకుంటే ఇవాళ ఆక్వా రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ మనం కూడా మన పక్కన కొల్లేరు ప్రాంతంలో ఉన్న ఆ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా ఆలోచన చేస్తుంది ఈ ప్రభుత్వం? ఏమైనా అంటారు. ఇందాకే నేను అడిగాను డిఎన్ఆర్ పిలిచి, నిన్న మొన్న పత్రికలు చూసాం. సరే, అక్కడెక్కడో అమెరికాలో ఉన్న అధ్యక్షుడు ట్రంప్ వచ్చి ఆయన ఏదో రేట్లు పెంచాడట, ఆయన వచ్చి ట్యాక్సులు పెంచాడంట. అందుకే ఇక్కడ ఇవాళే కాదు, గత గత ఏడు సంవత్సరాల నుంచి ఎక్కడైతే మన ఆంధ్రప్రదేశ్లో పొందిన ఆక్వాకి ఈక్వెడార్ నుంచి ఎప్పుడు పోటీ ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అడగండి ఆక్వా రైతుని గత ఐదు సంవత్సరాల్లో ఆ ఈక్వెడార్ అమెరికా నుంచి పోటీ తత్వం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మా అందరినీ ఒక కమిటీ చేసి దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలి, దాన్ని ఏ విధంగా తట్టుకోవాలి, ఏ విధంగా వాళ్ళకి ఉపయోగం కల్పించాలి అని చెప్పి ఆయన ఆదేశిస్తే దానికి తగ్గట్టుగా మనం కార్యక్రమాలు రూపొందించి ఇబ్బంది లేకుండా ఆ రైతుని ఐదు సంవత్సరాలు ఆదుకున్న విషయాన్ని గర్వంగా ఈ వేదిక మీద చెప్తున్నాను. నేను ఈ వేదిక మీద అందులో ఒక కమిటీ సభ్యుడిగా. మరి ఇవాళ ఏం చేస్తున్నారు? ఫీల్డ్ సప్లై చేస్తుంది అదే కంపెనీ, ప్రొక్యూర్మెంట్ చేసింది అదే కంపెనీ. ఆయన చౌదరి గారు, ఈయన దొరగారు, ఆయన చౌదరి గారు, ఈయన దొరగారు. ఏం చేస్తారు మీరు? ఏది తౌడు రేటు తగ్గిపోతే ఫీడ్ రేట్ తగ్గుదండి, సోయా రేట్ తగ్గిపోతే ఫీడ్ రేట్ తగ్గుదండి. ఎందుకు తగ్గించట్లేదు? ఏది ప్రభుత్వంతో మీకు లాలొచ్చి, ఏది మీ ప్రభుత్వంతో పడుతున్నా మీరు లాలొచ్చి, ఎందుకు ప్రభుత్వం వాళ్ళతో లాలొచ్చి పడుతుందని అడుగుతున్నాను. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉన్నది. దానికి సమాధానం చెప్పే అవసరం ప్రభుత్వంతో బాధ్యత. ఇవాళ రైతు వచ్చి, ఎందుకంటే మనకు తెలుసు, మనం అనుకోవడమే మన మన అనలేకపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి వ్యవసాయం అంటే సొంత దండగానే పేరు ఉంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఈ రాష్ట్రంలో వ్యవసాయం ఎవరూ కూడా హాయిగా నిద్రపోయిన రోజు ఎప్పుడు లేదు లేదు అనే విషయాన్ని మనం చేస్తున్నాం. అదే వరవడిని మళ్ళీ కొనసాగిస్తున్నాడు ఈ రోజు కూడా. ఈ రోజు కూడా అదే వ్యవసాయం కొనసాగిస్తున్నాడు. కానీ అదే రాజశేఖర హయాంలో అయితే వ్యవసాయం వ్యవసాయదారుడు అంటే పెట్టేవాడిగా ఉండాలి తప్ప చేయి పట్టేవాడిగా ఉండకూడదని నానుడితో ఉన్నది. ఆయన సిద్ధాంతంలో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎక్కడా కూడా వ్యవసాయదారుడికి ఏ విధంగా కూడా చిన్న ఇబ్బంది లేకుండా తీసుకొచ్చిన పరిస్థితిని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. సరే, ఉండవు రాజకీయాల్లో భయాలు ఉండవు, రాజకీయాల్లో ఉండేది పట్టుదల ఒకటే, రాజకీయాల్లో ఉండేది ఆలోచన ఒకటే. ఎందుకంటే మనందరం కూడా బాధ్యులం మనం ప్రజలకి. రాజకీయ పార్టీ విధానం, రాజకీయ పార్టీ సిద్ధాంతం ఏదైతే రాష్ట్రంలో సామాన్య ప్రజలు ఉన్నారో, ఏదైతే రాష్ట్రంలో బతుకుతున్న పేద ప్రజలు ఉన్నారో, ఏదైతే ప్రజలు ప్రభుత్వాలు పరిపాలిస్తున్నప్పుడు ప్రభుత్వాలతో ఇబ్బంది పడుతున్న ఉన్నారో వారిని ఆదుకోవడమే రాజకీయ పార్టీ తాలూకు సిద్ధాంతం, వారికి మంచి చేయడమే రాజకీయ పార్టీ తాలూకు ఆలోచన. ఆ నేపథ్యంలో కార్యక్రమాలు చేయాలి. గత ఐదు సంవత్సరాల్లో మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆలోచనతో కార్యక్రమాలు చేశారు, అదే అదే రీతిగా మరి చేశారు. కానీ ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు, ఇంకా ఇంకా ప్రజలకు ఆలోచనలో ఇంకా నాకు మేలు జరగాలి, ఇంకా ఆశలు ఇంకా ఉండడం అనేది మానవ సహజం. కొడతామంటే భయం, తిడతామంటే భయం, పెడతామంటే ఆశ.
కాబట్టి ప్రజలు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మోసపూరితమైన వాగ్దానాలకి, ఆయన చెప్పిన మాటలకి, ఆ రోజు జరిగిన ప్రచార కారణాలకి, ఆ రోజు జరిగిన కార్యక్రమాన్ని అయినా మనం ఎవరూ ఆధారపడక్కర్లేదు. మీ అందరికీ మనం చేస్తున్నాం, మనందరం మనం చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్త, ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకుడు, మనందరం కూడా సమన్వయంగా ఉంటే మనం ఈ రాష్ట్రంలో మన పార్టీకి న్యాయం చేస్తాం అవుతాము. మరి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు తీర్చడానికి మనందరం కంకణబద్ధులై ఉంటే అది తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అది సాధిస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం.